నమస్కారం. Welcome to B R K women. నేను మీ సూర్యవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు తోడు నీడ రాజేశ్వరి గారు. నమస్కారం రాజేశ్వరి గారు, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే అమ్మా. నమస్తే. బాగున్నాను.
అమ్మా, ఇప్పుడున్న రిలేషన్స్ తీసుకుంటే సడన్గా బోల్డ్ అంత ప్రేమ చూపించేస్తారు, తర్వాత సైలెంట్ అయిపోతారు, అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు కాల్ చేస్తున్నావు అని కట్ చేయడం, మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వకపోవటం, కలవడానికి రమ్మంటే రాకపోవటం, ఇలాంటివన్నీ చేస్తుంటారు.
అవును. హ్మ్.
అలాంటిటప్పుడు వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో తెలియక పిచ్చెక్కిపోతూ ఉంటుంది అవతల వాళ్ళకి.
అవును. అవును.
ఆ సిచ్యువేషన్ అసలు ఎలా హ్యాండిల్ చేయాలమ్మా? అసలు వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తారు?
ఒకటి, వీళ్ళు మితిమీరిన ప్రేమ చూపించడం. కాల్స్ చెయ్యొచ్చు, మాట్లాడొచ్చు.
హ్మ్.
క్షణక్షణానికి క్షణక్షణానికి నువ్వు చేస్తుంటే అవతల వాడికి విసుగొస్తుంది కదా.
హ్మ్.
నువ్వు నాలుగు సార్లు చెయ్యి, ఐదు సార్లు చెయ్యి, రోజు ఏదో ఒక టైం పెట్టుకో, ఆ టైంలో చెయ్యి. నువ్వు ఆఫీస్కి వెళ్ళావా లేదా అని ఓసారి, వెళ్తున్నాను, చేరావా లేదా అని ఓసారి. నీకు యాంగ్జైటీ ఉండొచ్చు, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా.
హ్మ్.
అవతలవాడు అదే ఆఫీస్ వర్క్లో ఉంటే తిన్నావా లేదా, వాడు తిన్నాడా లేదా నీకు ఆదుర్దా ఉంది కరెక్టే, కానీ ప్రతిరోజు తిను, తొందరగా తిను, పది నిమిషాలు ఆగి చేస్తాను పనిలో ఉన్నాను, మళ్ళీ పది నిమిషాలు ఆగి తిన్నావా లేదా, ఈ విపరీతమైన యాంగ్జైటీ అవతల వాళ్ళకి చిరాకు తెప్పిస్తుంది.
హ్మ్.
అలా కొద్ది రోజులు, ఓ రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఏదో జవాబు చెప్తాడు, నాలుగోసారి విసుక్కుంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చేస్తావు నువ్వు, నా వర్క్ డిస్టర్బ్ అవుతుంది, నువ్వు నాకు పదే పదే ఫోన్లు చేయకు, సాయంత్రం ఇంటికి వెళ్ళాక మాట్లాడతాను, రాత్రి చెయ్యి, ఇప్పుడు చేయకు అనేసాడు అనుకో, ఈమె హర్ట్ అవుతుంది. సో నా ఆందోళనను గమనించలేదు, వాడు తిన్నాడో లేదో అనే కదా నా బాధ, నా బాధను అర్థం చేసుకోకుండా నన్ను తిట్టాడు, రాత్రి దాకా నన్ను ఫోన్ చేయొద్దన్నాడు, లేదా రాత్రి నేను ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను అప్పుడు మాట్లాడదామని ఫోన్ పెట్టేశాడు, ఫోన్ టక్కుమని పెట్టేశాడు.
ఏడుసేస్తుందింక.
నేను ఇంకా నువ్వు అన్నం తినకపోతే నీ ఆరోగ్యం పాడవుతుందని ఇంకా ఏదో చెప్దామనుకున్నా, ఏం చెప్పకుండానే ఫోన్ టక్కన పెట్టేశాడు అని అనిపిస్తుంది.
<chuckles>
ఫోన్ టక్కన పెట్టేశాడనే అనిపిస్తుంది, కానీ నువ్వు ఎన్నిసార్లు చేస్తే జవాబులు చెప్పాక ఫోన్ టక్కన పెట్టేశాడు అది అర్థం చేసుకోదు. అంటే అప్పటికే నువ్వు పదిసార్లు చేసావు, ఆ పదిసార్లు చేసినా ఓపికగా జవాబు చెప్పాడు. పదకొండోసారి విసుగొచ్చింది, విసుగొచ్చి విసుక్కున్నాడు. పదకొండోసారి విసుక్కున్నాడనే బాధపడుతుంది, కానీ పదిసార్లు ఓపికగా జవాబు చెప్పాడన్న విషయం ఏ ఆడది ఆలోచించదు జనరల్గా.
హ్మ్.
సో నేను తన కోసమే కదా, తను తిన్నాడో లేదో అని ఆదుర్దాయే కదా, నా ఆదుర్దాన్ని అర్థం చేసుకోలేదు, నా ఆందోళన అర్థం చేసుకోలేదు, నా ప్రేమను అర్థం చేసుకోలేదు, ఇలా రకరకాలుగా రకరకాలుగా వెళ్ళిపోతుంది మైండ్. అంతేగాని పదిసార్లు నాకు జవాబు చెప్పాడు, ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో కూడా మధ్య మధ్యలో నాతో మాట్లాడుతూనే ఉన్నాడు, ఇన్నిసార్లు అయ్యాక కదా అని అనుకోరు. రాత్రి ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తున్నాడు కదా, నీకు ఫోన్ ఇక్కడే పెట్టుకుని ఇలాగే కూర్చుంటారు, ఎప్పుడు ఫోన్ వస్తుంది, ఫోన్ చేస్తాడేమో, టైం అయిందా, ఇంకా అవ్వలేదా అని, ఏ పని చేస్తున్నా లేదా వంటగదిలో వంట చేసుకోవడానికి వెళ్ళాల్సి వస్తే పరిగెత్తుకొచ్చి ఫోన్ ఎత్తు ఎత్తుకుంటుంటారు, ఏమన్నా మిస్డ్ కాల్ ఉందా, ఫోన్ చేశాడా అని.
<laughs>
లేదా ఒక్కొక్కసారి మితిమీరిన ప్రేమలో రింగ్ వచ్చినట్టు వినపడుతుంది కూడా చెవిలో, రింగ్ వస్తుందని పరిగెత్తుకు వస్తారు, అక్కడ ఏం రింగ్ లేదు, కానీ ఈవిడ అదే ఆలోచించడం వల్ల ఆలాపనగా రింగ్ వచ్చిన ఫీలింగ్ ఈవిడికి వచ్చింది కాబట్టి రింగ్ వచ్చిందేమో అని పరిగెత్తుకుంటూ వచ్చింది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అదేంటది, సరే సాయంత్రం వస్తానని ఫోన్ చేస్తానన్నాడు కదా అని అని ఎదురు చూడడంతో పాటు చిన్న ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఆవిడకి మైండ్లో. ఏమనంటే వాడు సాయంత్రం ఫోన్ చేసి సారీ చెప్తాడు, అయ్యో నిన్ను అపార్థం చేసుకున్నాను, ఆఫీస్ తొందరలో ఏదో విసుక్కున్నాను, ఏమనుకోకు, నువ్వు నా కోసమే కదా ఇంత కష్టపడ్డావు, ఇన్నిసార్లు ఫోన్ చేసావు, నేనే మూర్ఖుణ్ణి అని వాడిని వాడు తిట్టుకుని ఈవిడ్ని పొగడాలని ఈవిడికి ఎక్కడో అంతరాంతరాలో ఒక చిన్న కోరిక ఉంటుంది. ఆ ఆ చిన్న కోరిక వల్ల వాడు ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసినప్పుడు ఇదంతా కూడా చెప్తాడు, సారీ చెప్తాడు అని ఈవిడేదో ఎక్స్పెక్ట్ చేస్తుంది. సరే సాయంత్రం వస్తాడు, ఏదో మాట్లాడతాడు, ఏదో ఆఫీస్ హడావిడిలో ఉన్నానని నిన్ను ఫోన్ చేయొద్దన్నాను, చెప్పు ఎందుకు ఫోన్ చేసావు అంటాడు. ఈవిడ ఎక్స్పెక్ట్ చేసి ఇంత భారీ డైలాగులు వేసుకుంది కదా, వాడు సారీ చెప్తాడు, అయ్యో ఇలా చేసావా అలా చేసావా, అయ్యో నా కోసమే కదా నువ్వు చేసావని వాడు ఏమీ చెప్పలేదు అసలు.
<chuckles>
ఏమీ చెప్పకుండా ఎందుకు చేసావు అని అడిగాడు.
ఎందుకు చేసావు నువ్వు నాకు ఫోను?
ఎందుకు చేసావంటే అదే మరి ఎందుకు చేసిందంటే కారణం లేదు కదా, ఏం చెప్తుంది?
ఏం లేదు పెట్టేయ్ అని అంటది ఈవిడ. హ్మ్.
వాడు ఏదో చెప్పాలనుకున్న డైలాగులన్నీ వీడు ఏం చెప్పాలని ఈవిడ రిపే ప్రిపేర్ అవుతూ సాయంత్రం దాకా టైం గడిపితే వాడు సింపుల్గా ఎందుకు ఫోన్ చేసావు అన్నాడు. ఏం చెప్పాలి? అక్కడే స్టార్ట్ అయిపోయింది డిఫరెన్స్. నువ్వు చెప్పినట్టే ఏం లేదులే ఫోన్ పెట్టేయ్ అంటుంది.
హ్మ్.
పెట్టేస్తాడు. వాడు పెట్టేయకుండా అల్లా కాదు మా బుజ్జి కాదు మా బంగారం కాదు, నువ్వు ఫోన్ ఎందుకు చేసావు చెప్పు, నాకు కూడా చాలాసార్లు అనిపించింది ఫోన్ చేయాలని, కానీ ఆఫీస్ తొందరలో నేను చేయలేకపోయాను, ఏదో ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెనేషన్ కోరు కోరుకుంటుంది ఈవిడ, ఈవిడ మైండ్లో ఎక్స్ప్లెనేషన్ కోరుకుంది.
హ్మ్. ఏమనరా? సరే అయితే బాయ్.
కానీ ఏం లేదులే పెట్టే అంటే సరే అని వాడు ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ రెండోసారి ఆశాభంగం. ఒకసారి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వాడు ఏదేదో చెప్తాడు అనుకుంది, చెప్పలా, అదొక ఆశాభంగం.
హ్మ్.
ఇప్పుడు ఏం లేదు పెట్టేయనగానే వాడు పెట్టేశాడు. మళ్ళీ మళ్ళీ రెండోసారి ఆశాభంగం.
అద
కోపం వచ్చి వెంటనే ఫోన్ చేసి ఫోన్ పెట్టేమంటే పెట్టేయడమేనా అని అడిగింది. నువ్వే కదా పెట్టేయమన్నావు అన్నాడు. కోపం పెరిగింది కదా ఈవిడికి. అక్కడి నుంచి యుద్ధం మొదలు. అక్కడి నుంచి అది అది ఆ యుద్ధం అక్కడితో సమసిపోతే సరి, లేదంటే ఆ యుద్ధం బ్రేకప్ దాకా పెడుతుంది.
హ్మ్.
ఈవిడేమంటుందంటే నా ప్రేమను అర్థం చేసుకోలేదు, నా బాధను అర్థం చేసుకోలేదు, నేను వాడి కోసం ఎంత తప్పించిపోతున్నాను, తిన్నాడో లేదో, ఉన్నాడో లేదో, ఆఫీస్కి క్షేమంగా వెళ్ళాడా, ఎక్కడైనా డాష్ కొట్టాడా అని ఇవన్నీ నేను కంగారులో అడుగుతుంటే వాడు నన్ను అర్థం చేసుకోకుండా, నా ఆదుర్దాన్ని అర్థం చేసుకోకుండా నన్ను తిట్టాడని. వాడేమంటాడంటే నన్ను సతాయించేస్తున్నారా, బాత్రూంలో స్నానానికి వెళ్ళేలోగా నాలుగు ఫోన్లు వస్తాయి నాకు, ఆఫీస్కి వెళ్తుంటే మధ్య మధ్యలో ఫోన్ చేస్తుంది, డ్రైవింగ్లో ఉండి ఎలా ఫోన్ మాట్లాడతాను, నా ఫోన్ ఎందుకు ఎత్తలేదు అంటుంది వచ్చిన తర్వాత, డ్రైవింగ్లో ఉన్నానంటే అర్థం చేసుకోదు అంటుంది అని ఆయన బాధ ఆయన చెప్పుకుంటాడు, ఈవిడ బాధ ఇది.
ఎందుకు కట్ చేసావు అని అంటది మళ్ళీ.
ఈ ఇద్దరిలో ఎవరిది న్యాయం అని చెప్పాలి
అదే నేను అడుగుతున్నానమ్మా.
కదా? అంచేత ఇది మితిమీరిన ప్రేమ అంటున్నా నేను. ఈ ప్రేమ ఉండాల్సిందే.
మరి ఏం చేయాలమ్మా? ఇప్పుడు వాళ్ళకి
మితిమీరిన ప్రేమ తప్పు కదా. ఇప్పుడు వాడు వెళ్ళాడు, నువ్వు ఆఫ్
ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోవడం తప్పు మీరన్నట్టు. కానీ మరి ఫోనే చేయొద్దంటే ఎలా?
ఫోన్ చేయొద్దని అంటలేగా, సాయంత్రం వచ్చాక నేను చేస్తా అప్పటిదాకా ఫోన్ చేయొద్దన్నాడు. మరి ఆఫీస్‌లో ఉండగా వాడు ఫోన్ మాట్లాడుతుంటే మా ఇంట్లో వంటామె ఉంది.
హ్మ్.
ఆమె చెవి దగ్గర పెట్టుకుని ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ వంట చేస్తుంది.
హ్మ్.
వంట మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. ఓ రోజు ఉప్పు ఎక్కువ అవుతుంది, ఓ రోజు కారం ఎక్కువ అవుతుంది, ఓ రోజు కూర మాడుతుంది, ఏదో ఒకటి అవుతుంది. ఇదే పైగా ఇంత పెద్ద గొంతేసుకుని మాట్లాడుతూ ఉంటుంది. మరి తినే వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది కదా, విసుగు అనిపిస్తుంది కదా.
హ్మ్.
నేను చాలాసార్లు చెప్పాను, ఆ ఫోన్ అక్కడ పెట్టు, మాట్లాడచ్చు కానీ ఒక నిమిషం రెండు నిమిషాలు. నీ ఇంట్లో ముచ్చట్లు, సంసారం ముచ్చట్లు, పక్కింటి ముచ్చట్లు, వీధి ముచ్చట్లు, ఈ ముచ్చట్లన్నీ మాట్లాడుకోవడానికి ఇదే ప్లేసా నువ్వు? ఇంటికి వెళ్ళాక మాట్లాడుకో, ఒంటి గంటకి ఇంటికి వెళ్ళిపోతావు కదా, ఇంటికి వెళ్ళాక సాయంత్రం దాకా మాట్లాడుకో, ఎవరు అడగరు కదా నిన్ను. వర్కింగ్ టైంలో ఎందుకు మాట్లాడతావని కోపం వచ్చి ఫోన్ ఇక్కడ పెట్టి వెళ్ళు, నువ్వు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు, వచ్చాక ఇక్కడ పెట్టు, ఈ మధ్యలో నువ్వు ఫోన్లు ఎత్తడానికి వీల్లేదు అని ఒక కండిషన్ పెట్టాను. అమ్మాయి కోపం వచ్చింది, నన్ను ఫోన్ మాట్లాడొద్దు అంటారా అని. మొన్నాడు ఫోన్ తీసుకురాలా. ఫోన్ ఏదైనా అడిగితే నా ఫోన్ రిపేర్కి వచ్చింది, రిపేర్కి ఇచ్చాను అంది.
హ్మ్.
ఓకే పోనీ అగ్రీడ్, రిపేర్కి వచ్చిందో కోపం వచ్చి మానేసిందో, మానేసినా మంచిదే కదా, కాల్స్ అటెండ్ అవ్వదు కదా. ఎన్నాళ్ళు ఉంటుంది? రెండు రోజులు ఉంది. మూడో రోజు మళ్ళీ ఫోన్ మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే మళ్ళీ తిట్టాను, ఫోన్ మాట్లాడొద్దన్నాను కదా, ఇవాళే వచ్చిందమ్మా రిపేర్ అయ్యి. రిపేర్ వస్తే అక్కడ పెట్టమంటే ఫోన్ ఎందుకు కూడా పట్టుకెళ్తున్నావు నువ్వు, నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు ఫోన్? ఫోన్ ఎందుకు ఆన్సర్ చేస్తున్నావు అసలు? అదేమన్నా ఎమర్జెన్సీ కాల్ అయితే ఆన్సర్ చేయాల్సింది, కాలో పేరో నీకు కనపడుతోంది కదా అది ఎమర్జెన్సీ కాదని. ఎమర్జెన్సీ కాల్స్ తప్ప మిగతా కాల్స్ ఎందుకు అటెండ్ అవుతావు? అలాగా ఏంటంటే ఈ విపరీతమైన ప్రేమ ఉంది, అది అవతల వాడిని బాధిస్తుంది. అది వీళ్ళు అర్థం చేసుకోరు. నేను ఎంత ప్రేమించినా నన్ను బ్రేకప్ చెప్పాడు లేదా నన్ను తిట్టాడు.
మరెలా అమ్మా సిట్యుయేషన్ ఎలా ఫేస్ చేయాలి?
తప్పనిసరిగా ఈ ప్రేమ తగ్గించుకోవాలి. ఈ టైంలో నేను నాకు రాత్రి పదకొండింటికి తోడు నీడ నుంచి ఫోన్ వస్తుంది. వాడు ఎవడో అడుగుతాడు, ఏమండి ఇది తోడు నీడనా? రాత్రి పదకొండు గంటలకు పడుకున్న మనిషిని లేపి అడిగేంత ఎమర్జెన్సీ అది? నీకు మీటింగ్ ఎప్పుడు అనే కదా, ప్రాణం పోయే పనేం కాదు కదా అది, రేపు పగలు చేయలేవా అని తిట్టావనుకో, వాడు కోపం వస్తుంది, నన్ను తిట్టింది అనుకుంటాడు. కానీ ఎందుకు తిట్టింది? నువ్వు ఫోన్ చేయబట్టి. నువ్వు ఈ టైంలో ఫోన్ చేయొచ్చా అని ఆలోచన ఉంటే అసలు నేను తిట్టాల్సిన అవసరమే లేదు కదా.
హ్మ్. అ
రాత్రి పదకొండు గంటలకు ఫోన్ చేయొచ్చా? అసలు లేడీస్తో మాట్లాడే టైమా అది? అది అంటే కామన్ సెన్స్ ఉండదు. ఇప్పుడు వాడికి ఖాళీ అయింది, వాడికి నిద్ర పట్ల, వాడికి పెళ్ళం కావాల్సి వచ్చింది, అర్జెంటుగా ఫోన్ చేస్తాడు అంతే. అంచేత అతిగా ఏది ఉండకూడదు. ఇప్పుడు నువ్వు ఫోన్ చేయాలి అనుకున్నప్పుడు ఇప్పుడు టైం ఎంత అయింది, వాడు ఆఫీసులో ఉండే టైం కదా, లంచ్ బ్రేక్లో చేద్దాంలే అని నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో. ఒంటి గంటకి లంచ్ బ్రేక్లో ఫోన్ చేస్తే వాడి నుంచి కూడా జవాబు సవ్యంగా వస్తుంది. వాడు సీరియస్గా వర్క్ చేసుకుంటున్నప్పుడు, కంప్యూటర్ దగ్గర టైప్ చేస్తున్నప్పుడు నువ్వు ఫోన్ చేసి వాడిని సతాయిస్తే వాడు వర్క్ దెబ్బతింటుంది కదా. ఆ ఆలోచన మనకి రావాలి. అతి సర్వత్ర వర్జేత్ అని అందుకే అన్నారు. అతిగా ప్రేమించకూడదు, అతిగా ద్వేషించకూడదు. ద్వేషం కూడా అంతే. అతిగా ద్వేషించినప్పుడు ఏమవుతుందంటే ఆ మనిషి మీద ద్వేషం పెరిగిపోతూ ఉంటుంది. పదే పదే అదే గుర్తు తెచ్చుకుంటాం కదా, వాడి మీద రివెంజ్ తీర్చుకోవాలనిపిస్తుంది. ఆ రివెంజ్ యాటిట్యూడ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్తుందో తెలియదు. అది చిన్న విషయం అయితే వాడిని కొట్టడంతో వెళుతుంది, పెద్ద విషయం అయితే చంపడంతో వెళుతుంది. అందుకని కోపమైనా ప్రేమైనా ఏదైనా లిమిట్లో ఉండాలి కానీ అతిగా ఉండకూడదు.
అతిగా ఉంటే ఇలాంటి సమస్యలే వస్తాయి.
అన్ ఆయన కూడా కొంచెం ఫ్రీ అయ్యాక అప్పుడు కాల్ చేసుకొని మాట్లాడుకుంటే ఒక రెండు నిమిషాలు అయిపోతుంది.
మాట్లాడుకుంటే అదే లంచ్ టైంలో మాట్లాడు. ఆ టైంలో మాట్లాడితే జవాబు చెప్తాడు కదా నీకు. సాయంత్రం ఇంచి ఇంటికొచ్చిన తర్వాత మాట్లాడు. హాస్పిటల్ ఆఫీస్‌లో ఉండగా అస్తమానం నువ్వు తిన్నావా లేదా? నువ్వు ఉన్నావా లేదా? నువ్వు కాఫీ తాగావా లేదా? ఎన్ని సార్లు అడుగుతావు అలాగా? వాడి కాఫీ వాడికి తాగాలని తెలీదా? వాడి తిండి వాడికి తినాలని తెలీదా? అంచేత కంట్రోల్ ఉండాలి మనిషికి. కంట్రోల్ లేకుండా విపరీతమైన ప్రేమను పెంచుకుంటే ఇలాగే అవుతుంది నష్టం.
Thank you అమ్మా. Thank you.
మంచిది.